ఓం అనేక వక్రనయనమనేకాద్భుత దర్శనం అనేక దివ్యాభరణం దివ్యానేకోజథాయుధం దివ్యమాల్యాంబరధరం దివ్యగంధానులేపనం సర్వాచర్యమయం దేవం అనంతం విశ్వతోముఖం. అందరిలో ఉన్న ఇక్కడ ముఖ్యంగా మన సురేంద్రరాజు గారు ఇంత పెద్ద ఖర్చుతోటి ఈ వేదికను అలంకరింపజేసిందంటే మనం నేర్చుకోవలసిన ఎన్నో విషయాలు ఇదివరకే మహనీయులు చెప్పినారు. పేరు పేరు అందరికీ వాళ్ళకు ధన్యవాదాలు. ఇక్కడ నేను యాచారం మండలం తాటిపర్తి గ్రామంలో ఫార్మాసిటీ వ్యతిరేక కమిటీ కవుల సరస్వతి గారి పంపు మేరకు నేను ఇక్కడ రావడం జరిగింది. మన సురేంద్రరాజు కూడా మా ప్రాంతంలో అంతా ఆయన సందర్శించిన వాళ్ళే, మా పరిస్థితులు క్షుణ్ణంగా అతన్ని అర్థం చేసుకున్న వాళ్ళే. ఆయన ఆవాహనం మేరకు మేము రావడం జరిగింది. ఇక్కడ ఇక్కడ కూర్చున్న వాళ్ళకి, ఇక్కడ అలంక ఈ వేదికను అలంకరించిన వాళ్ళకి అందరు కూడా త్రికరణ శుద్ధిగా మనసావాచ కర్మణ నేను నమస్కరిస్తూ, నాకు తోచిన మాటలు భగవంతుడు నాలో ఏది పలికిస్తాడో అది పలుకుదా ప్రయ పలికే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఈయన మన కవి గారు విశ్వనాథ విశ్వనాథుల పుష్పగిరి కవి పండితులు ఏం రాస్తారంటే మానవాళి మనుగడ కొర కొరకే రాస్తారు. పాలకులు ఎలా ఉండాలి, ఎలా పోతుండ్రు, ఎలా పోకూడదు, ఎలా పోతే బాగుంటుంది, ఎలా పోతున్నారని ఎత్తి చూపు ఎత్తి చూపే ప్రయత్నమే వాళ్ళు కవుల కవుల యొక్క కర్తవ్యం, వాళ్ళ కర్తవ్యంగా భావి ఆ పరమేశ్వరుడు ఆ విధంగానే వాళ్ళను సృష్టిలో పెట్టాడు. కానీ మనము చదవడం, వినడం, విడిచిపెట్టడం కాదు, మాటలతో కాదు చేతలతో చూపెట్టడమే మన కర్తవ్యంగా భావించాలి. ఒక్క పిడికెడు మందండి, ఇవాళ భారతదేశంలో నూట నలభై కోట్ల జనాభా ఉందని లెక్కలు చెప్తా ఉన్నారు. ఈ భారతదేశాన్ని పాలించినటువంటి ధనవర్గం ఏదైతే ఎంతమంది లెక్క ఇందులో నాలుగు నూట నలభై కోట్ల మందిలో ఒక పిడికడే అనుకుందాం. ఇంత గంపెడి మంది వాళ్ళ వణుకుడు, వాళ్ళ భయానికి వణుకుడు వణుకుతున్నాం. ఎట్లా మారుతుందండి? నిజంగా మారాలంటే ప్రతి గ్రామం నుంచి, ప్రతి కుటుంబం నుంచి విద్యా వ్యవస్థ, శిక్షణ, ఆహారం, ఆహారం, శుద్ధ ఆహారం, శుద్ధ గాలి, శుద్ధ నీరు, శుద్ధ సంస్కారం, ఇవి మనం భద్రపరచుకుంటే తప్పకుండా మారుతుంది. ఇవాళ ఏం చేస్తుంది పాలకులు?
ఫార్మసిటీ అనే పేరుతోటి ఇలా ఉన్న కంపెనీలు సరిపోవా? ఏదో విషరహితంగా పాల మందుల కంపెనీలు పెడతాం, ఉద్యోగాలు ఇప్పిస్తాం, చదువుకున్న యువతకు ఉపాధి కల్పిస్తాం అని ఉద్దర మాటలు, ముద్దు ముద్దు మాటలు పాలకులు చెప్తున్నారంటే వాళ్ళ ఆస్తులు పేదవేడుగొల్ల గరీబు వర్గాల ఆస్తులు, భూమి బతుకుదెరువు కలిగిన భూములన్నీ కూడా కాజేసి పెద్ద దొరలకు విదేశాల కంపెనీల దగ్గర పోయి వాళ్ళ కాళ్ళ మీద పడి మన ప్రభుత్వాలు ఎంత సిగ్గుమాలిన పని చేస్తున్నారంటే వాళ్ళు ఏమైనా నన్ను తర్వాత చేయను, నాకు డెబ్బై ఏళ్ళ వయసు పోతే ఒకటి ఉన్నా ఒకటి, కానీ నేను నిజమే చెప్పదలుచుకున్న ఈనాటి గవర్నమెంట్ వాళ్ళకు. కాబట్టి ప్రజలు స్వతంత్రించి వాళ్ళ చక్కటి చదువు, చక్కటి నడవడి, చక్కటి స్వయం కృతి మీద వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ బ్రతికినాడే నిజమైన అభివృద్ధి. ప్రకృతిని కాపాడాలి, వ్యవసాయాన్ని కాపాడాలి, నీరును కాపాడాలి. ప్రకృతిని కాపాడినవంటే తినగుడువ ఉంటే పూరు గుడిసె చాలన్నాడు మన పెద్దలు. తినగుడువ ఉంటే, తిని త్రాగ ఉంటే పూరు గుడిసె చాలు. ఎందుకయ్యా ఈ బిల్డింగులు? అవి లేనాడు ఈ బిల్డింగులు ఏం పెడతాయి? ఆ పంటలు, ఆ ఫలాలు. ఇలా ప్రకృతి మాత ఎన్ని మధురాతి మధురమైన పదార్థాలు తినుపదా తిను తినుబండారాలు మనకు అందిస్తున్నదంటే ఎవరైనా ప్రకృతి మాతను ఎవరైనా చూస్తున్నదా? ఆమెను ఎవరైనా గ్రహిస్తున్నదా? అందుకనే ఇదివరదాకా ఇంతకు మునిపే నేను ఒక గంట అర్ధ గంట సేపు నాకు ముందే మాట్లాడిపించిండ్రు. అందుకని స్వరం సహ సహకరించడం లేదు, దయచేసి. అవని తల్లి కంటే అధికులెవ్వరు లేరు, అఖిల జీవ కోట్ల కన్న తల్లి. హరిహర బ్రహ్మాది దేవతలకైనను అవని తల్లే కన్న తల్లి ఆయే. సకల జీవ కోట్ల జనని శాంతమూర్తి భూమాత నవరత్న గర్భనేత. జలమగ్ని వాయు సమ్మిళితమై భూమాత రవిచంద్ర తేజమున తిరుగుచుండి నల్ల మేఘముల మెరుపు ఉరుముల ధ్వనుల జోరుగా జడివాన కురియజేసి వాగులు వరదలు వడిగా ప్రవహించగా సెలయేళ్ళు నదులు ఉప్పొంగజేసి రకరకముల వృక్ష తృణలతాది మధుర ఫల పుష్పధాన్యముల పంటలిచ్చి అఖిల జీవకోట్ల ప్రకృతి మాతయే కనిమోసి పెంచి పోషించుచుండే. ఇటువంటి భూతల్లి శరణ కమలములకు శిరమంచి నేను వందనము చేతు.
ఆ ఇటువంటి భూతల్లి అఖిల జీవ కోట్ల ప్రకృతి మాతయే కనిమోసి పెంచి పోషించుచుండే. ఇటువంటి భూతల్లి శరణ కమలములకు శిరముంచి నేను వందనము చేతు మురిజు తన వడిన మురిపాల దేలుచు ఆనందలోకాలగాంచుతుందు. ఆ భూతల్లి పరమ స్వాధ్యమణి వసుంధర. ఈ భూతల్లి సకల చరాచర సృష్టికి ఆధారభూతం. ఏది అడగడం లేం. గాలిదేవుడు అడిగాడు ఏది కట్టు ట్యాక్స్ అని, అగ్నిదేవుడు అడిగాడు ఏది కట్టు ట్యాక్స్ అని, జలదేవత అడగదు ఏది కట్టు కిరాయని, భూదేవి అడగదు ఏమి నాకు ఇస్తున్నావని. పంచమహాభూతాలే ఉచితంగా మనల జీవజాలాన్ని పెంచి పోషిస్తున్నాయంటే అది భగవత్ స్వరూపం, మనకందరికీ బ్రతకటానికి జీవ హక్కు అది. కాబట్టి ఇవాళ పాలకులు స్వార్థం స్వార్థం పేరకపోయి ఇవాళ చదువు ఉన్నది కానీ సంస్కారం లేదు. చదువు అంటే చదువుకారం లేనప్పుడు, నీకు చదువు సంస్కారమే లేనప్పుడు చదువు ఉంటే ఏం లేకుంటే నాయన. కాబట్టి ప్రభుత్వాలు ఇలాంటి మన విశ్వనాథుల పుష్పగిరి లాంటి ప్రభుత్వం యొక్క తప్పు నడకలతో నడవల్ని ఆయన కవిత కవితా రూపంన సంకలనం చేసి తప్పులు ఒక ఎంజ భాషతోటి నొచ్చి నొయ్యకుండా సూదిచ్చినట్టు అట్లా మాటలు రాసిందంటే ఆయన కవి ఎందుకు రాసిండు? కష్టపడి ఆయన ఎవరన్నా ఇస్తున్నాం, ఆయనకు పారితోషికం ఏం లేదు, ఆయన హృదయమే అట్లాంటిది. కాబట్టి ఇట్లాంటి కవితా పుస్తకాలు చదివి దాన్ని అమల్లో పెట్టినాడే మనం సాధించుకోవలసిన ఫలితాలు సాధించుకుంటాం అనేది నేను మనవి చేసుకుంటున్నాను. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వాలు చక్కని పాలన, ప్రకృతి సకల సరాచర జీవకోటిని ఎట్లా కనిమోసి పెంచి పోషించుచున్నదో కన్న తల్లిదండ్రుల వలె ప్రజలను ప్రభుత్వమైన వాళ్ళు అట్లా చూడాలి, అట్లా చూడాలన్నదే ప్రభుత్వం యొక్క లక్ష్యము అంటే లక్ష్యము. అది విడిచిపెట్టేసి నీ స్వార్థం బాగా తేరకపోయి నేను బతికితే చాలు, ఎవడెట్లా పడితే నాకేంటంటే నువ్వుంటేంది లేకుంటే ఎందుకా నీకు ఓట్లేసేది? ఎందుకా ఈ పాలన వ్యవస్థ, ఎందుకా ఈ న్యాయ వ్యవస్థ? నువ్వు ఇలా కోర్టు కోర్టు ఆర్డర్నే ధిక్కరణ చేసి మా మేడిపల్లి, తాటిపర్తి, నానక నగర్, ఆ కురుమెద్ద, లంబాడి తండాలు దాదాపు ఈ గ్రామాలలో ఫార్మాసిటీ పూర్వ గవర్నమెంట్ వాళ్ళు ఫార్మాసిటీ పెడతా అంటే మేము వ్యతిరేకించి ఇచ్చిన అయ్యకున్న గవర్నమెంటు అసైన్మెంట్ భూములన్నీ తీసుకుంటుంది ప్రజా అవసరం నిమిత్తం, మెజార్టీ ప్రజా అవసరం నిమిత్తమని అభివృద్ధి చేస్తామని వైద్య నగరం అని ఇక్కడ ముచ్చాట కాడ రెండు వేల పదహారులో మేము ప్రారంభం చేసి మా నెత్తిన కుంపటి పెట్టి నాయన దాదాపు అది ఇప్పుడు ఎంతకు పెరిగిందంటే ఆ పూర్వ గవర్నమెంట్ ఉండగానే పంతొమ్మిది వేల మూడు వందల మూడు ముప్పై మూడు ఎకరాల భూసేకరణ చేయాలని టార్గెట్లో ఇప్పుడు దాదాపు పద్నాలుగు వేల భూసేకరణ జరిగింది పూర్వ గవర్నమెంట్ ఉండగా. ఇక కొత్త గవర్నమెంట్ వచ్చినాక మాకు అన్ని పార్టీల ఒక ఏది ఈ టిఆర్ఎస్ వాళ్ళు తప్ప అన్ని పార్టీల వాళ్ళు మాకు మద్దతు చెప్పిన వాళ్ళు. ఫార్మా కంపెనీలు పెడితే ఇక్కడ పాడే పాడు, నీరు పోతుంది, గాలి పోతుంది, భూమి పోతుంది, జీవజాలం పోతుంది, పంటలు పోతుంది, పొలం పోతుంది, నీకు పొందేది ఇక్కడ నానే ఆ కంపెనీలు రానియకున్నట్టు అని చెప్పింది. చెప్పిన అన్ని పార్టీ కాంగ్రెస్ చెప్పింది, కమ్యూనిస్టు చెప్పింది, ఇక్కడ బీజేపీ వాళ్ళు వచ్చి చెప్పిండ్రు. ఇవన్నీ చెప్పినాక మేము అప్పుడు నమ్మి వాస్తవమే అంటని చెప్పి మేము కమిటీ ద్వారా వేసుకొని ఫార్మా వద్దని మేము లొల్లి పెట్టుకుంటే ఎనిమిదేళ్ల కాలం గడిచిపోతున్నది. అయినా ఈ గవర్నమెంట్ పోవాలి, ఈ గవర్నమెంట్ పోవాలి అని టీఆర్ఎస్ వాళ్ళను మేము శాపనార్థాలతోటి పాటల ద్వారా మాటల ద్వారా సంఘం మీటింగ్లు పెట్టి చెప్పినాం. కాలక్రమేణా వాళ్ళు చేసిన కర్మ వాళ్ళనే ముంచేసింది, అది పాతాళానికి పడిపోయింది. ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ ఏది కాంగ్రెస్ కన్న తల్లి వంటిదని మాకు అన్ని విధాలా చేదోడు వాదోడుగా ఉండి మాకు సహకరించి మా వ్యవసాయ భూములని కాపాడతారని, మా వ్యవసాయాభివృద్ధికి సహకరిస్తారని మేము నమ్ముకొని వాళ్లకు మేము ప్రచారం చేసి ఓట్లేసి ఇలా అధికారంలోకి వచ్చిండ్రు కాంగ్రెస్ గవర్నమెంట్. కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చినాక మేము సంకలు కొద్ది కొబ్బరికాయలు కొట్టినాం దేవుళ్ళకు, ఇలా మా పార్టీ గెలిచింది, మా పార్టీ గెలిచింది, మా పార్టీ గెలిచిందని సంకలు కొట్టి పాలాభిషేకం చేసాం. ఇదే యాచారం మండలంలో కోదండరెడ్డి ప్రస్తుతానికి ఇప్పుడు తెలంగాణ రైతు కమిషన్ చైర్మన్గా ఉన్నాడు ఆయన కోదండరెడ్డి గారు. ఆయన మాకు మా వ్యతిరేక కమిటీకి కన్వీనర్ ఆయనే మాకు. తర్వాత మేము లోకల్గా లోకల్గా ఉన్నాం. ఆయన ఏర్పాటు చేసిన ఈ కమిటీ ఇప్పుడు కొనసాగుతున్నది. దానికి ఇప్పుడు ప్రస్తుతం కౌల సరస్వతి గారు, తర్వాత నన్ను పెట్టుకుని ఆ కమిటీ నడుపుకుంటున్నాం. ఇది ఇట్లుండగా ఆ పూర్వ గవర్నమెంటు తప్పు చేస్తే, ఒక తప్పు చేస్తే వీళ్ళు తప్పు తప్పునర వీళ్ళు వీళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు వాడు ఫార్మాసిటీ ఆనాడు మా వెంబడి పాదయాత్రలో పాల్గొన్నారు, డాక్టర్లు నడిపినరు, పోలీసు వాళ్ళు ఆ పిరంగులు ప్రయోగిస్తే మేమే ముందు నిలుస్తామన్నారు. ఏది మల్రెడ్డి రంగారెడ్డి అదే మాట అన్నాడు. ఇప్పుడు అప్పుడు ఎంపీగా ఉన్న సోంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆయన అదే మాట అన్నాడు. సీతక్క అన్నది, భట్టి విక్రమార్క గారు అన్నారు. అందరూ కూడా మాకు మద్దతు చెప్పి ఇలా పొజిషన్లోకి వచ్చినాక నిన్న నిన్నటిదే పోయింది, ఇలా కొత్తగా ఇలా ఫార్మాసిటీ కాదు పూచర్ సిటీ అనే పేరుతోటి తీసుకొచ్చి మేము. ఈ పూచర్ సిటీ విధానం లోపల యాభై ఆరు పంచాయతీ గ్రామాలను కలుపుతాం. ఇది పెద్ద నగరం, హైదరాబాద్లో జనం ఊటగైంది, దొడ్డి ఇరకడం అయిపోయింది. కాబట్టి అక్కడ ఈ మంది అంతా తీసుకుపోయి అక్కడ ఇంత ఇక్కడ ఇంత పెడితే కులాసగా తిరిగితే గాలి మంచిగా పడుతుంది అనే రీతిలో ఇవాళ ఉన్న వ్యవసాయ భూములన్నీ చెడగొట్టి, అక్కడ ఉన్న అడవులన్నీ పాడు చేసి, అక్కడున్న గొర్రె మేకలు గేదెలు గేదెలు ఆవులు ఇతరతర జంతుజాలాలకన్నీ కూడా ప్రాణానికి హానిగా జరిగే విధంగా అక్కడ పట్నాలు కడతాం. ఒక రోడ్ అంట మూడు వందల ముప్పై మూడు వందల ముప్పై మూడు ఫీట్లు అంట. అంటే ఎంత ఎలుపు రావాలన్న రోడ్డుగా అడ్డగోరిగా భూములు లాక్కోవడం, పోలీసులు పెట్టడం, ధర్నాలు చేసిన వాళ్ళని కేసులు పెట్టడం, రిమాండ్లు పంపడం, ఇది ఆ పరిపాలన అంటే ఇదే నా పరిపాలన. ఇల్లే ఇళ్ళకే నా ఓట్లేసి ఎందుకే నీకు ఓట్లు, ఎందుకే రా ఓట్లేసేది? ఇవాళ ప్రజలు కడుతున్న పన్ను పన్ను ఇవాళ లక్షల లక్షల జీతాలు తీసుకొని తింటున్నారయ్యా. ఇలా మన ప్రజలు కడుతున్నారు. సారా తాగుతున్నారు బాగా బాగా ఇంత మటుకు తాగుతున్నారు సారా. ఆ సారా బాటలు ఎంతో మీకు తెలుసు, లోకానికి అంతా తెలుసు. బాగా బానిసలు చేసుడు మన ప్రజలను అందరినీ కూడా పిచ్చోళ్ళని చేసింది. నిజంగా అంటున్న కోపం వస్తే కొట్టండి, నేను భర్త గారు. ఎందుకంటే తాగుడు రాపిండు, సీసల సీసలకే తాగుతూ ఉంటారు. తాగి ఎవరు పెద్ద అవుతున్నాడు? అక్కడ మద్యం షాప్ పెట్టిన కంపెనీ వాళ్ళు పెద్ద అవుతున్నారు. మీరు ఏమవుతాడు? చేసిన కష్టం అంటే దీన్ని పెట్టి స్వరం పెట్టి ఇంటికి పోతే నిరుపదొకటి లంచే నీ నిరుపదొక పెడతాడు, దిబా దబ పెండాన్ని కొట్టుడు, పెండాన్ని కొట్టుడు, మీద మింగళం పోసుకాల పెట్టుడు. ఏది అభివృద్ధి అంటే ఇదేనా? ఇలా ప్రజలన్నంతా కూడా తాగుడుకు నీ లాలస పథకాలు పెట్టి బానిసలు చేసి ఒక కోళ్ళ ఫారంలో కోళ్ళు లేక తయారు చేసి ఇంత బస్తా దానా తీసుకపో బాకెట్ నీళ్ళు పెడితే కుక్క కుక్క అని ఎంబడిస్తున్నట్టు ప్రజలు చేసినాక ప్రజలు ఏమైంది? ఇలా దమాక్ మొత్తం బ్లాక్ అయిపోయింది, దమాక్ పనిచేయడం లేదు. ఇలా సెల్ ఫోన్లు వచ్చినాయి, టచ్ ఫోన్లు. ఆ కంపెనీలు బాగుపడుతుంది. నెలకు నేను కరెంటు బిల్లు కట్టే మూడు వందలు వేస్తాను ఈ ఫోన్లో. అందరు చూసి నేను ఏం చేయాలి? కరెంటు బిల్లు కట్టినట్టే ఎవరు పెద్ద అవుతున్నాడు?
ఈ కంపెనీలో పెద్ద అవుతున్నాడు. ఇక చిన్న పిల్లలు కూడా ఆడుకుంటే యాదబొమ్మ అంటే చిన్న పిల్లలు ఇది చూసుకుంటారు. ఆ పని మీద ధ్యాస లేదు, వా శరీరం మీద సోయి లేదు, వాని నిద్రపోతాడా, వాడు తింటాడా ఎప్పుడు, పంతాడా ఎప్పుడు, వానికి అదే చింత. చదువు లేదు, చదువు లేదు. కలం బట్టి ఆనాడు లెక్కలు రాశారు. రాయమని చూద్దాం ఇలా కలం బట్టి లెక్కలు ఒక్కని కూడా లెక్క ఏడో కొట్టాడు అంతే, ఒక్కడు పోయినట్టే పీకినట్టు లెక్క అంత. ఇలా చదువు సంస్కారం గట్ల పెరిగిందండి. కాబట్టి ఇవాళ ప్రతి ఒక్కరు ఈనాడు మన భారతదేశం, మన తెలంగాణ కాదు, మన భారతదేశం లోపల నూట నలభై కోట్లలో దాదాపు నేను అనుకుంటా వంద కోట్ల దాకా యువకులే ఉండరు, స్త్రీ పురుషులు కాదు, వంద కోట్ల దాకా వీళ్ళే ఉండరు, అన్ని కుల మత వర్గాలకు అతీతంగా. వీళ్ళంతా ఏం చేస్తున్నారు? చదువుకుంటున్నాం, నా పిల్లగాడు చదవాలి, మంచి ఇంజనీర్ కావాలి, మంచి డాక్టర్ కావాలి, మంచి కలెక్టర్ కావాలి, మంచి ఉద్యోగం దొరకాలి, తల్లిదండ్రులు వాళ్ళు పంపుతారు కన్న కష్టం నుంచి వాళ్ళు. వీళ్ళు ఏం చేస్తున్నారు? చదువుతున్నారు. ఏం చదువుతున్నారో వాళ్ళకి ఎరక, సెల్ ఫోన్లు చదువుతారు పొద్దున్న లేస్తే. పాస్ అంటే ఇక దొంగ మార్కులు పెట్టి పాసులు అవుతారు. కొలువులు అంటే ఎవడు ఇవ్వాలి? కొలువులు కొలువులే కొలువులు ఆశించి చదువులు అందరూ చదివి కష్టంలో కోరక నుంచిపండి, కొలువులు కరువై బ్రతికంత బరువై ఏం చేస్తావు తర్వాత? ఇక అడదాడు దొరకాలి, దాడు తాగాలి, ఏడంగా వస్తుందో కుందేలాడు ఒలగట్టాలి, ఒలగడితే ఇక ఎవడో వస్తే వాడిని ఆ కాలు చేతులు నరకాలి, వాడిని ఉండే ఉండే గుంజుకొని పోవాలి. వీళ్ళు చెప్పానే చదువుకున్నాడు కష్టం చేత కాదు, ఎండకెండ చేత కాదు, వానికి దర్వ చేత కాదు, చలికి వనక చేత కాదు, ఒళ్ళోంచి కష్టం చేత కాదు. మరి ఎట్లా బతవాను? ఎవరిని కొలువేయాలి? నీ చదువు కొలువు కొరకు కాదు, నీ వ్యక్తిత్వాన్ని పెంచదానికి, నీ బ్రతుకు నీ కాళ్ళ నీ నిలబడటానికి చదివే తప్ప ఒకరి బానిస బతికేటందుకు కాదు చదువు. ఒక్కరి బానిస కింద ఒక్కరిని బానిస బతికేటందుకు చదువు కాదు. ఎవరి కావాలి నీ పొరుగు ఉద్యోగాలు, ఎవరి కావాలి నీ కొలువులు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శుద్ధమైన ఆహారము, శుద్ధమైన గాలి, శుద్ధమైన నీరు, శుద్ధమైన వ్యవహారం, శుద్ధమైన చదువు, శుద్ధమైన బుద్ధి, శుద్ధమైన నడవడి, స్వకీయ కర్మ చేతనే ప్రతి ఒక్కరు ప్రతి ప్రతి ఒక్కరు ఇట్లా పట్టుకోండి, ప్రతి ఒక్కరు ఈ ప్రయత్నంలో పాలు, ఈ ప్రయత్నం దిగ్విజయం చేస్తే తప్పకుండా తెలంగాణే కాదు మన భారతదేశం మొత్తం కూడా పరిణతం పరిణతి చెందుతుంది అనేది గంటాపథంగా చెప్పక తప్పను తప్పను నేను. కాబట్టి ఈనాడు వచ్చిన ఇటువంటి తక్కువ మంది వచ్చినా మేధ ఉన్న వాళ్ళే వచ్చారు, మేధ లేను మేధ ఉన్న వాళ్ళు వచ్చారు. ఈ మేధ ఉన్న వాళ్ళు ఈ మంది అయినా ఒకరొకరు పది మందికి చెప్పాలి, అంతా వాట్సాప్ పెట్టాలి, ఫోన్లలో పెట్టండి, చెప్పండి, సంస్కరించుకోండి.
బ్రతకండి, బ్రతకనివ్వండి. పాలకులు చెప్తున్న ఇదే ఘంటాపథంగా. గవర్నమెంట్ అనేది ప్రజలకు తల్లి తండ్రి, ప్రకృతి జీవజాలానికి ఎట్లా సహాయపడుతుందో అట్లా సహాయపడండి. ఇవాళ ఆరు వందల మండలాల పైచిలుకు మన తెలంగాణలో ఒక్కొక్క మండలంలో పదిహేను గ్రామాలకు తక్కువే ఉన్నవి. ఆయా గ్రామాల ప్రజలు వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఉన్నతి, వాళ్ళ ఆస్తులు, వాళ్ళ పాస్తులు, వాళ్ళ విద్యా వినయము, వాళ్ళ ఉద్యోగం అన్నీ వాళ్ళే సుధరాయించుకోవాలని. నిన్ను ఆర్థికంగా నీకు చేయి చాపితే నువ్వు సాయం చేయవయ్యా, మళ్ళీ వసూలు చేసుకో. అది అభివృద్ధి అంటారు. స్వయం కృషి మీద, స్వయం వ్యక్తిత్వం మీద వాళ్ళు అభివృద్ధి చెందితేనే నిజమైన అభివృద్ధి. నీ బాంచరీకం ఉండ ఆస్తులు గుంజుకుంటావు, ఉండ భూములు గుంజుకుంటావు, ఉండ భూములు గుంజుకుంటావు, ఉండ భూములు గుంజుకుంటావు. అపనంగా విదేశీ కంపెనీ, ఆ పనికిరాని కంపెనీలు, ఆ చెత్త కంపెనీలకు, వాళ్ళ దేశంలో పనికిరాని కంపెనీలు అక్కడ అక్కడ వాళ్ళ దగ్గర పోయి ఇక్కడ తీసుకొచ్చి మన తెలంగాణ కంపెనీల మయం చేసి నాశనం చేసి భూతల్లినంతా మొత్తం ఉడివిసితుల్యం చేసి జీవజాలం లేకుండా చేసినందుకు ముంజాత ఉనగాళ్ళు పడతాయి, చేనులను నష్టం చేసిన తర్వాత ఇవి కరిగిపోతావు, నువ్వు కూడా ఉండవు. ఇది ఖాయం. కాబట్టి నాకు సమయం ఇచ్చినందుకు పెద్దలకు, ఈ వేదికను అలంకరించిన అందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కరిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.